అనగనగా ఒక ఊరిలో తార అనే ఒక అమ్మాయి ఉండేది. తను చాలా బద్దకస్తురాలు. రోజూ స్కూల్ నుండి వచ్చాక ఆడుకోవడానికి వెళ్ళేది. హోంవర్క్ చెయ్యవా అని వాళ్ళ అమ్మ అడిగితే, వచ్చాక చేస్తా అమ్మా అని వెళ్ళిపోయేది. ఆడుకొని వచ్చి ఫోన్ చూసేది. హోంవర్క్ చెయ్యవా తారా అంటే, కాసేపయ్యాక చేస్తా అమ్మా అనేది. మళ్ళీ అడిగితే, అన్నం తిన్నాక చేస్తా అమ్మా అనేది. అన్నం తిన్నాక పొద్దున్నే లేచి చేస్తా అమ్మా అని పడుకునేది. పడుకునే అప్పుడు రేపొద్దున్నే లేచి హోంవర్క్ చేసుకుని స్కూల్కి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి అని అనుకుంటూ పడుకునేది తారా. కాని తెల్లవారేసరికి లేవాలి అనిపించేది కాదు. ఇంకాసేపు పడుకోవాలి అనిపించేది. అలా ఇంకాసేపు పడుకునేది తారా. ఇంతలో స్కూల్ టైం అయ్యేది. అప్పుడు వాళ్ళ అమ్మతో, అమ్మా, ఇవాళ ఒక్కరోజు ఇంట్లోనే ఉంటా అమ్మా, హోంవర్క్ చేయలేదు, స్కూల్కి వెళ్తే మేడం కొడతారు, ప్లీజ్ అమ్మా అంటుంది తారా. అమ్మకు జాలివేసి సరే ఉండు అంటుంది. వాళ్ళ అమ్మ కూరగాయలు తీసుకువస్తా, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి వెళ్తుంది. మొబైల్ చూస్తూ ఇంట్లోనే ఉంటుంది తారా. అమ్మ బయటికి వెళ్ళాక కొద్దిసేపటికి ఒక స్వామీజీ వస్తాడు. ఆ అమ్మాయిని చూసి, బాగా ఆకలిగా ఉందమ్మా, ఏమైనా తినడానికుంటే పెట్టవా అంటాడు. అప్పుడా అమ్మాయి, మా అమ్మ కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళింది, ఇంకా వంట చేయలేదు, మా ఇంట్లో ఫ్రూట్సున్నాయి, తింటారా అంటుంది. ఇవ్వమ్మా అంటాడు. ఇంట్లో పాలు కూడా ఉంటాయి, వాటిని కూడా ఆ స్వామీజీకి పోస్తుంది. స్వామీజీకి ఆ అమ్మాయి మంచి మనసు నచ్చుతుంది. స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు పాపా అని అడుగుతాడు స్వామీజీ. అమ్మాయి నిజం చెప్తుంది. నేను లేటుగా లేచా స్వామీజీ, పైగా హోంవర్క్ కూడా చెయ్యలేదు, అందుకే వెళ్ళలేదు అని చెప్తుంది. అప్పుడు స్వామీజీ ఒక మ్యాజిక్ రింగ్ ఇస్తాడు. ఇది పెట్టుకుని చప్పట్లు కొడితే నువ్వు చెయ్యాలి అనుకున్న పని క్షణాల్లో పూర్తవుతుంది. కాని ఈ రింగు రోజుకి ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలి. ఎక్కువసార్లు ఉపయోగిస్తే నువ్వు చాలా చిన్నగా అయిపోతావు. మళ్ళీ పెద్దదవ్వాలంటే నీలో మంచి అలవాట్లు రావాలి అని చెప్తాడు స్వామీజీ. సరే స్వామీజీ అని అంటుంది తారా. అంతా చెప్పి స్వామీజీ వెళ్ళిపోతాడు. ఆ పాప వాళ్ళ అమ్మ వచ్చాక జరిగినది అంతా చెప్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ, జాగ్రత్తగా ఉపయోగించు మరి అని అంటుంది. ఆ పాప రింగ్ని ఇంట్లో పెడుతుంది. సాయంత్రం అవుతుంది. అమ్మతో, అమ్మా, స్కూల్లో ఏం చెప్పారో ఫ్రెండుని కనుక్కుని వస్తా అని వెళ్తుంది. ఫ్రెండ్ హోంవర్క్ చెప్తుంది. ఇంటికొచ్చి రాస్తూ ఉండే ఆ పాపకి రాయాలని అనిపించదు. బద్ధకం వల్ల స్వామీజీ రింగు గుర్తువస్తుంది. రింగు పెట్టుకుని చప్పట్లు కొడుతుంది. క్షణాల్లో హోంవర్క్ పూర్తవుతుంది. పాప చాలా సంతోషపడుతుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఇంతలో దసరా హాలిడేస్ వస్తాయి. ఒకరోజు వాళ్ళ అమ్మ ఊరు వెళుతుంది.
ఇంట్లో పనులన్నీ తారా చెయ్యాల్సి వస్తుంది. కాని బద్ధకం వల్ల స్వామీజీ ఇచ్చిన రింగు పెట్టుకుని బోళ్లు తోమాలి అన్నా చప్పట్లే కొట్టేది, ఇల్లు ఊడవాలి అన్నా చప్పట్లే కొట్టేది. అలా తెలియకుండానే రింగుని ఎక్కువసార్లు వాడి తారా చిన్నగా అయిపోతుంది. ఆమె ఏడుస్తూ, అయ్యో స్వామీజీ మాటలు మరిచిపోయా అంటూ బాధపడుతుంది. ఇంతలో వాళ్ల అమ్మ వస్తుంది. పాప అమ్మ కాళ్ల దగ్గరికి వెళుతూ అమ్మా అమ్మా అని అంటుంది. చిన్నగా అయిన పాపను చూసి వాళ్ళ అమ్మ చేతిలోకి తీసుకుని చాలా బాధపడుతుంది. నాకు ఆకలేస్తుందమ్మా అంటుంది పాప. వాళ్ళ అమ్మ వెంటనే అన్నం కూర వండి చిన్న ప్లేట్లో చిన్న మెతుకు అన్నం కూర పెట్టి తినిపిస్తుంది. తర్వాత అడుగుతుంది, స్వామీజీ మళ్ళీ నార్మల్ అవ్వడం గురించి ఏమైనా చెప్పారా పాపా అని. అప్పుడా పాప, అవునమ్మా, నాలో మంచి అలవాట్లు వస్తేనే మళ్ళీ నార్మల్ అవుతానన్నారు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళమ్మ, అయితే రేపటి నుండి మంచి అలవాట్లు మొదలు పెడదాం అని అంటుంది. సరే అమ్మా అని పాప అంటుంది. అలా మరుసటి రోజు ఉదయం 5 గంటలకి పాపని లేపుతుంది. బ్రష్ చెయ్యి అని చెప్తుంది. పాప బ్రష్ చేస్తుంది. తరువాత యోగా చెయ్యి అని చెప్తుంది. పాప యోగా చేస్తుంది. ఈలోపు వాళ్ళ అమ్మ టిఫిన్ రెడీ చేస్తుంది. పాప కోసం చిన్న చిన్న దోశలు చేసి పెడుతుంది. పాప స్నానం చేసి వచ్చి దోశలు తింటుంది. ఆ తరువాత వాళ్ళ అమ్మ ఆ పాపతో ఏ పని అయినా పోస్ట్పోన్ చేయకూడదు, ఇప్పుడే చేయాలి అని చెప్తుంది. పాప సరే అమ్మా అంటుంది. ఏ సబ్జెక్ట్లో వీక్ అని అమ్మ అడుగుతుంది. మ్యాథ్స్ టేబుల్స్ రావమ్మా అంటుంది పాప. అయితే ఇప్పుడే నేర్చుకో అంటుంది అమ్మ. పాప త్వరగా పెద్దదవ్వాలి అనుకుంటూ వెంటనే టేబుల్ బుక్ తీసుకుని చదవడం మొదలుపెడుతుంది. తన చిన్న రూమ్ని క్లీన్ చేసుకుంటుంది. తన బట్టల్ని తానే ఉతుకుతుంది. అన్నీ తానే రెగ్యులర్గా చేస్తుంది. ఇలా 6 రోజుల్లో పాప పనులు పోస్ట్పోన్ చెయ్యకుండా తన బద్ధకాన్ని జయిస్తుంది. అలా 10 రోజుల్లోనే పాప మళ్ళీ నార్మల్ అవుతుంది. పాప ఆనందంగా ఇక ఈ రింగుతో నాకు పన్లేదు అని రింగిని బయటికి వేసేస్తుంది.
ఇలాంటి మరెన్నో అందమైన కథలు కోసం సబ్స్క్రైబ్ చేయండి Pinny Stories.